శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. అందరికీ శుభోదయం, నమస్కారం. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా నమస్కారం. ఇప్పటివరకు ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అనేకమైనటువంటి జ్యోతిష్య విషయాలు మీకు అందరూ కూడా తెలుస్తాయి. మరి జ్యోతిష్యంలో ఈరోజు ఒక విషయాన్ని మీకు అందరికి కూడా తెలుపుదామని అనుకోవడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ ప్రాథమికంగా ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అను అనుకునే వాళ్ళ కోసము ఈ యొక్క ఈరోజు ఒక చిన్న టాపిక్ మీకు అందరికీ కూడా తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. అది ఏంటంటే, మన జ్యోతిష్యంలో మనం ఒక చార్ట్ చూడంగానే ఏ రాశికి ఎవరు అధిపతి అవుతారు అనేటువంటిది విషయం ముఖ్యమైనటువంటిది. మరి ఆ విషయంలో జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఒక శ్లోకం ఉంది. ఏ రాశికి ఎవరు అధిపతి అని మన శ్లోకపూర్వకంగా నేర్చుకోవాలి. నేర్చుకునే సమయంలో ప్రాథమికంలో మరి మనం ఏదైనా జాతకం చూసేటప్పుడు ఆ శ్లోకం పూర్వకంగా నేర్చుకుంటే చాలా మంచిగా గుర్తుగా ఉంటుంది. మరి కొందరికి శ్లోకం నేర్చుకోవడం కష్టంగా అనిపించినప్పటికీ కూడా నేర్చుకుంటే చాలా సులభమైనటువంటి రీతిలో మనకు అర్థమవుతుంది. మరి శ్లోకం నేర్చుకున్నా నేర్చుకోకపోయినా కూడా చాలా సులభమైన పద్ధతిలో మనకు రాశి కుండలిని చూసిన వెంటనే ఏ రాశికి ఎవరు అధిపతి అనేటువంటిది ఒక రెండు సెకండ్లలో మీకు గుర్తు వచ్చే విధంగా ఒక సూక్ష్మంలో ఒక విధానాన్ని మీకు అందరు కూడా చూపిస్తాను, చూడండి. ఇప్పుడు శ్లోక రూపకంగా అంటే జ్యోతిష్ శాస్త్రంలో రవి హరీష్ చంద్ర కర్కటేశ్వర ఉచ్యతే కుజో విమేషయోరీశో మిథునాంగనయోర్బుధ జీవకోదండ మీనేశస్తు లా వృషభ వృషభయో కవిః శనిర్మకరం కుంభేశ ఏవం రాశ్యాధివాసస్మృతః. అంటే ఈ శ్లోక రూపకంలో మనకు ఏ రాశికి ఎవరు అధిపతి అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలిపారు. మరి అదేవిధంగా ఈ యొక్క చార్ట్ ఇక్కడ మేషం నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఎప్పుడు కూడా ఫిక్స్ అనమాట. ఇక్కడ నుంచే మేషం ప్రారంభమవుతుంది, ఇక్కడ నుంచే మీనం అంత్యమవుతుంది. మరి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకర, కుంభ, మీనం, ఇవి పన్నెండు రాశులు. మొదటి మేషరాశికి ఎవరు అధిపతి అంటే కుజుడు. వృషభ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. మిథున రాశికి ఎవరు అధిపతి? బుధుడు. కర్కాటక రాశికి చంద్రుడు, సింహరాశికి రవి, మళ్ళీ కన్యా రాశికి బుధుడు, మళ్ళీ తులారాశికి శుక్రుడు, వృశ్చిక రాశికి కుజుడు, ధనుసు రాశికి గురువు రాశికి కుజుడు, ధనుసు రాశికి గురువు, మకర రాశికి శని, కుంభరాశికి శని, మీనరాశికి గురువు. మనకి పన్నెండు రాశులకి అధిపతి ఇలా నిర్ణయించింది ఈ శ్లోక రూపకంగా చూసుకున్నట్లయితే. మరి ఈ చాటు ఎవరి జాతకం అయితే చూసినప్పుడు వెంటనే మనకు మేషరాశి ఎవరు? కుజుడు, శుక్రుడు, బుధుడు, మళ్ళా చంద్రుడు, రవి, బుధ, శుక్ర, కుజ, గురు, శని, శని, గురువు. ఇలా జ్ఞాపకం పెట్టుకోవాలంటే చాలా కష్టమైన పని. మరి సులభంగా ఎలాగంటే పైన మీనరాశి ఉంది, మేషం, వృషభం, మిథునం, ఈ నాలుగు రాశులు ఎవరైతే అధిపతులు ఉంటారో as is same to same కింద నాలుగు రాశులకు కూడా వాళ్ళే అధిపతులు ఉంటారు. దీనిలో దీంట్లో ఎలాంటి సంశయం లేదు. పైన గు కు షు భు, పైన గుకుషుభు, కింద గు కు షు భు, అంటే గురుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు. పైన నాలుగు రాశులకు ఎవరైతే అధిపతులు ఉంటారో సేమ్ టు సేమ్ కింద కూడా అదే రాశులకు అదే అధిపతులు అవుతారు. ఈ రాశి ఏమైతే అది రాశి అధిపతి. ధనస్సు మీనానికి ఒకరే అధిపతి. మేష వృశ్చికాలకు కుజుడు అధిపతి, వృషభతులకు శుక్రుడు అధిపతి, మిథున కన్య రాశులకి బుధుడు అధిపతి. అంటే ఈ రెండు రాశులు ఒకటి, ఈ రెండు రాశులకు ఒక అధిపతి. కరెక్ట్ ఎదురుగా రాశి సేమ్ టు సేమ్. శుక్రుడు ఇక్కడ శుక్రుడే, ఇక్కడ బుధుడు, ఇక్కడ బుధుడు. ఈ కార్నర్ రాశులకు బుధుడు, ఇక్కడ బుధుడు. అంటే పైన ఏ రాశుల అధిపతులు ఎవరైతే ఉంటారో కింద కూడా అదే రాశులకి అధిపతులు వీళ్ళే ఉంటారు. మరి సింహరాశికి రవి, కర్కాటక రాశికి చంద్రుడు, వీళ్ళు సపరేట్గా ఒక్కొక్క రాశి ఇచ్చారు వాళ్ళకు. శనికి మకర కుంభాలకి శని అధిపతి, అంటే రెండు రాశులకు కూడా శని అధిపతి. అంటే ఫిక్స్ గుర్తుపెట్టుకోవడానికి ఉన్నారు. ఈ రాశి చూడంగానే శని, ఈ రెండింటికి రాశి అధిపతి శని. పైన గుగుషుభు, కింద గుగుషుభు, ఈజీగా అనమాట. శ్లోకం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈజీగా గుర్తుపెట్టుకునేటువంటి విధానం ఇదొకటి అనమాట. కాబట్టి ఏ రాశికి అధిపతి ఎవరో మనం జాతక విశ్లేషణ చేసినప్పుడు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవడం కోసం, అలాగే ముహూర్తం చూసినప్పుడు కూడా ఈ యొక్క రాశి అధిపతి ఏ రాశి ఏ రాశికి ఎవరు అధిపతి అనేటువంటిది ఈ యొక్క చిన్నగా అందరికి ఈజీగా అర్థమయ్యేటువంటి విధంగా మీకు అందరూ కూడా తెలపడానికి ప్రయత్నించాను. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా మీకు డౌట్లుగా ఉంటే కామెంట్ రూపంలో అడగండి. మీకు అనేక విషయాలు, జ్యోతిష్యానికి సంబంధించిన విషయాలు ఇక ముందు ఇంకా అన్ని ఈజీ మెథడ్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను. అందరికీ నమస్కారం, శుభం.